మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో క్రిస్టమస్ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా జువ్వాడి నరసింహారావు ప్రజలకు క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బలిపీఠం పాస్టర్ రాష్ట్ర ప్రజలు సుఖశాంతాలతో ఉండాలని ప్రార్థనలు నిర్వహించారు.
దేవుడు ఒకటే చెప్తున్నాడు, పెద్దల్ని మనం గౌరవించాలని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి మనం వారిని గౌరవించాలి, వారి మాటలు వినాలి, వారు మన గ్రీటింగ్స్ తెలియజేస్తారు. ప్రతి ఒక్కరూ వినాలని చెప్పేసి కోరుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని మాటలు అయ్యగారు చెప్తారు, తర్వాత వారు మన గ్రీటింగ్స్ తెలియజేస్తారు.
హల్లెలూయా. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, వందనాలు తెలియజేస్తున్నాను. వచ్చినటువంటి గౌరవనీయులైనటువంటి పెద్దలు మరి నరసింహరావు గారిని బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. కొన్ని మాటలే తెలియజేస్తాను. స్తోత్రం. ఒకటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ప్రాము ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెనని నేను హెచ్చరించుతున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైన అనుకూలమై ఉన్న ఉన్నది. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, అధికారులను గౌరవించడం, పెద్దలను గౌరవించడం మంచిది, ఆహ్వానించడం మంచిది, ఇది చేయడము మంచిది. వారు మన మధ్యలోనికి వచ్చినారు, కొన్ని మాటలు మనకు తెలియజేస్తారు, మనం విందాం. వాడి నరసింహారావు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు, వారు కొన్ని మాటలు మనకు తెలియజేస్తారు, మనం శ్రద్ధగా విందాం. దయచేసి.
శేఖర్, ఇక్కడ పాస్టర్లు కూడా చాలామంది నన్ను పిలవడం జరిగింది. వారందరికీ నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు మీకు, మీ కుటుంబానికి, మీ చేస్తున్నటువంటి ఆ, ప్రభుత్వానికి దేవుడు తోడై ఉండి నడిపించినట్లుగా ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, దయగల దేవ, సర్వశక్తి మంతుడైన యేసయ్య, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తోత్రం. నాయన, ఇదిగో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటున్న నాయన మా తండ్రి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆ, స్తోత్రం. ఇక్కడ మరి ఉంటున్నటువంటి ఆ, జువ్వాడి నరసింహరావు వారి కుటుంబానికి, వచ్చినటువంటి పెద్దలకి, అధికారులకి, ఆ, విలేకరుగా ప్రభావ మరి తండ్రి ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి నీ కృప, నీ సన్నిధి తోడుగా ఉంచి మంచి ఆరోగ్యం చేత నింపి ఆ, వస్తున్నటువంటి నూతన సంవత్సరంలో కూడా ఆ, స్తోత్రం, మంచి ఆ నీ సన్నిధి, నీ కృప నుంచి మేము నడిపించి సహాయం చేయమని, వారు కోరుకున్నట్లుగా ఆ కార్యాలు సఫలం చేసి మీరు మీరే మహిమ పొందమని, మా దేశానికి, మా రాష్ట్రానికి, మా మండలానికి, మా యొక్క నియోజకవర్గానికి మంచి కార్యాలు చేయడానికి నాయకులుగా ఇచ్చినటువంటి వారిని మేము మనస్ఫూర్తిగా దీవిస్తున్నాం. వారికి శుభము కలుగును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, చాలా వందనములు.